Hi hello welcome to my YouTube channel Nagini Bujjamma farming. Please మా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే తడిసి పెట్టిన వడ్లు అయితే పొలం దగ్గరికి తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్ పైరు పోయడానికి. అక్కడ మా తాతయ్య, మామయ్య, మా బాబాయ్, మా వారు ముగ్గురు కలిసి అవైతే కింద పట్ట మీద పోస్తున్నారు ఫ్రెండ్స్.
పోతలా మీ మామూలు మీద పారేయండి గాలికి చుట్టి మంది మామ.
మళ్ళీ ఎత్తుకోవడానికి సులభంగా ఉంటుందని అనేసి అందుకనేసి అలా పట్ట మీద పోస్తున్నారు. అది సదరం అయితే కాలేదంట, అందుకని అంత ఒకటే ఫ్లాట్గా రావడానికి మా బాబాయ్ అయితే చెక్క కట్టుకొని లాగుతున్నాడు ఫ్రెండ్స్. ముందైతే ఎద్దులు ఉండేటివి, ఇప్పుడైతే ఎద్దులు లేవు. కాకపోతే మాకు ట్రాక్టర్ ఉంది, కానీ దానికి అదేమో గోర ఏమో చిక్కలేదంట. మాకైతే లేదు, వేరే వాళ్ళకి ఉంది, అడిగితే ఇవ్వలేదంట, అందుకనేసి ఇలా చేస్తున్నారు ఫ్రెండ్స్. మా బాబాయ్ వల్ల ఒక్కడి వల్లే కావడం లేదని చెప్పేసి మా వారు లాగుతున్నారు. మా బాబాయ్ అయితే తొక్కి పట్టుకున్నారు, మంచిగా సదరం వస్తుందని చెప్పేసి. మీరు కూడా ఇలానే చేస్తారా? చూసారా రైతు కష్టం ఎలా ఉంటుందో? రైతు ఎంత కష్టపడితేనో మనకు తినడానికి తిండి వస్తుంది కదా ఫ్రెండ్స్, కొంచెం అర్థం చేసుకోండి. ఇలా మేమైతే పైరు పోసేటప్పుడు ఇలా పూజ చేసుకుంటాం ఫ్రెండ్స్. పైరు పోసే ముందు ఇలా పూజ చేసి మళ్ళీ విత్తనం చల్లుతామన్నమాట. మా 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 బాబాయ్ అయితే పూజ చేస్తున్నారు. పూజ చేసేటప్పుడు మేమైతే నైవేద్యంగా నానబెట్టిన బియ్యం బెల్లం కలిపి నైవేద్యం పెడతాము ఫ్రెండ్స్. అక్కడ పెట్టిన తాంబూలం అక్కడ ఎవరైనా ఆడవాళ్ళు ఉంటే వాళ్ళ వాళ్ళని పిలిచి పసుపు కుంకుమ ఇచ్చి ఆ తాంబూలం వాళ్ళకైతే ఇచ్చేస్తాము. వాళ్ళ చల్లని చేతులతో ఆశీర్వదిస్తారు ఫ్రెండ్స్, పంట మంచిగా రావాలని చెప్పేసి. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా బాబాయ్ ఇలా విత్తనం చల్లుతున్నాడు. అదైతే ఒక నెలకంతా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక తావు చల్లుతున్నాం కదా, ఎవరెవరు ఎక్కడెక్కడ నాటాలనుకుంటున్నారో వారైతే తీసుకెళ్ళి అక్కడ నాటుకుంటారు ఒక నెల తర్వాత. ఇలా చేస్తాం ఫ్రెండ్స్ మేమైతే. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా బా ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
గిన్నె నానిపోయా.